హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇగో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లోనే పూజ చేసుకున్నాం. దేవుణ్ణి అయితే ఆ మేము మంచిగా సంపాదించుకొని ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ దేవుణ్ణి అయితే నిలబెట్టుకుంటాం అనమాట. ఇంకా అప్పటిదాకైతే నిలబెట్టాం. మీరందరూ వినాయకుడిని నిలబెట్టిరా లేదా కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి, రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్కి అయితే మూడు లక్షల సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థాంక్యూ సో మచ్ అండి, thank you. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ నేను నాకు సపోర్ట్ చేసింది అయితే హేమలత అక్క. థాంక్యూ సో మచ్ అక్క, నీకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కేక్ అయితే కట్ చే కట్ చేయలేదు, మరి కేక్ అయితే కట్ చేస్తాం ఈరోజు. బాయ్ మరి.